హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఉదయం అప్డేట్ ఇచ్చిన విధంగానే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాల జోరు కొనసాగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ములుగు జిల్లాలో కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలన్నీ మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాలు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రి సమయంలో కర్నూలు, నంద్యాల, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ముఖ్యంగా మిగిలిన రాయలసీమ వ్యాప్తంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల జోరు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక మధ్యాంధ్ర జిల్లాలో కూడా మరికొద్ది గంటల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా మరికొద్ది గంటల్లో భారీ వర్షాలను అయితే మనం కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని మునుగు ప్రాంతంలో కురుస్తున్న వర్షాలన్నీ మరికొద్ది గంటల్లో ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, అలాగే జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, వరంగల్, హన్మకొండ, కరీంనగర్ జిల్లాల్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాలో కూడా ఈరోజు రాత్రి సమయంలో భారీ వర్షాలను అయితే కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలోని ఇటు మియాపూర్ కానీ, కూకట్పల్లి కానీ, అలాగే గచ్చిబౌలి, ఆదిబట్ల పరిసర ప్రాంతాలు, సికింద్రాబాద్, అలాగే ఎల్బీ నగర్ పరిసర ప్రాంతాలు, అలాగే జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జూన్ మొదటి వారంలో భారీ వర్షాలు ఉంటాయని మనము వారం పది రోజుల క్రితం అంటే మే ఇరవయో తారీఖున చెప్పడం జరిగింది. ఆ విధంగానే జూన్ మొదటి వారంలో ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. Thank you అండి.